Hello friends, welcome to my vlog Melody of Life. ఈరోజైతే చాలా పెద్దనైన అగ్రోమెక్ ఇండస్ట్రీస్కి అయితే వచ్చానండి. ఇదైతే సనత్ నగర్లో ఉంది. ఇక్కడ మనం వెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో మనం లగేజ్ అయితే స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. కస్టమర్ బ్యాగేజ్ కౌంటర్ అన్నమాట. ఇది మొత్తం కూడా త్రీ యూనిట్స్గా ఉంటుంది. ఇప్పుడు వన్ టూ యూనిట్స్లో మాత్రం మొత్తం కిచెన్ వేర్ అయితే ఉంటుంది, కిచెన్ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఇది మొత్తం ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. ఫోర్ ఫ్లోర్స్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే మొత్తం స్టీల్ ఉంటుంది. నేనైతే ఇప్పుడు మొత్తం మన వీడియో అంతా సెకండ్ ఫ్లోర్లో ఉన్న brass and German silver items అండి. ఇవన్నీ చాలా బాగున్నాయి. అసలు వైడ్ రేంజ్లో కలెక్షన్ అయితే ఉంటుంది. ఇక్కడ మొత్తం అగ్రోమెక్ ఇండస్ట్రీస్లో మొత్తం ఏముంటాయంటే wide range of products like stainless steel, non stick cookware, brass, copper ఇలాంటి ఐటమ్స్ అయితే అన్నీ ఉంటాయి. క్వాలిటీ అయితే వాళ్ళు అసలు కాంప్రమైజ్ అయితే కారు, చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్. ఎవరైనా పెళ్ళి ఉంది అంటే మాత్రం తప్పకుండా ఈ అగ్రోమెక్ ఇండస్ట్రీస్కి వస్తే ప్రతి ఒక్క ఐటెం మనకు పెళ్ళికి సంబంధించిన ఐటమ్స్ అయితే అన్నీ దొరికిపోతాయండి. ఇంకా ఇది వచ్చేసి wholesale ప్రైజెస్లోనే ఉన్నాయి అన్నీ కూడాను. ఇప్పుడైతే డిస్కౌంట్ అయితే నడుస్తుంది, అన్ని thirty to fifty sixty percent discount కూడా నడుస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇందాక పెళ్లి పూ పెళ్లిపీటలు, తలంబ్రాల గిన్నెలు అవన్నీ అయితే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా return gifts కూడా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా fifty, ninety nine, one ninety, one fifty రూపీస్లోనైతే ఉన్నాయి. ఈ గణపతి వచ్చేసి వన్ నైంటీ రూపీస్ అండి. ఈ దీపంది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ మనం wholesale గా కూడా తీసుకోవచ్చు అన్నమాట. రేట్ అయితే చాలా తక్కువ పడుతుంది. రిటర్న్ గిఫ్ట్స్కి అయితే చాలా బాగుంటాయి. ఈ మధ్య బ్రాస్లో కూడా చాలామంది ఐటమ్స్ అయితే ఇస్తున్నారు, చిన్న చిన్న ఐటమ్స్ ఇలాంటివన్నీ యూజ్ఫుల్ అయితే అవుతాయి. ఇవన్నీ కూడా దేవుడి విగ్రహాలు అయితే ఉన్నాయండి. అన్ని దేవుడి మూర్తులు అయితే ఉన్నాయి. గణపతి, లక్ష్మీదేవి ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆయన అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్తున్నాడు, ఎన్ని ఇంచెస్ ఉన్నాయి అని చెప్పేసి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా బ్రాస్లో ఉన్న ఐటమ్స్ అండి.
ఇవన్నీ తాళీ ఐటమ్స్. అంటే ఇవన్నీ ప్రైజెస్ చెప్పాలంటే చాలా కష్టమండి, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్లోనైతే ఉన్నాయి. ఈ ముకుడు వచ్చేసి సిక్స్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఉంది. అంటే క్వాలిటీ కూడా అట్లాగే ఉంది, చాలా వెయిట్ అయితే ఉంది అది, అసలు చాలా అంటే చాలా వెయిట్ అయితే ఉంది. అన్నిటిపైన డిస్కౌంట్స్ కూడా ఉన్నాయండి. ఇదైతే వన్ ట్వంటీ ఉంది. ఎందుకంటే చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి కాబట్టి నేను ఐటమ్స్ చూపిస్తున్నాను, అన్నిటి యొక్క ప్రైజెస్ అయితే చెప్పలేను. మీకు కలెక్షన్ అనేది చూపిస్తున్నాను మెయిన్గా వచ్చేసి. నేను వెళ్ళిన టైంలో పెళ్ళి కోసం అయితే చాలామంది వచ్చి తీసుకుంటున్నారు ఐటమ్స్. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా జర్మన్ సిల్వర్లోనైతే ఉన్నాయండి. మనకు మళ్ళీ ఇవి డిస్కౌంట్తో పాటు చాలా మనం హోల్సేల్గా చాలా ఐటమ్స్ తీసుకున్నాం అనుకోండి, దానిపైన కూడా కొద్దిగా డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. ఇది వచ్చేసి చాలా వెయిట్ అయితే ఉంది, బాగుంది. సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంది అది. ఇది వచ్చేసి టూ టెన్ ఉంది.
ఇవన్నీ కూడా వాల్ డెకార్స్ అండి, చాలా బాగున్నాయి అవి కూడా ఒక్కొక్కటి. అసలు ప్రతి ఒక్క ఐటెం కూడా వెయిట్గా ఉన్నాయి. ఇట్లా వెయిట్ క్వాలిటీ అనేది మనకు అది చేతిలో పట్టుకుంటే తెలిసిపోతుంది క్వాలిటీ. ఇక్కడ చాలా వరకు అయితే offers నడుస్తూ ఉంటాయి ఎప్పుడు కూడాను. స్టీల్లో అయితే ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఎయిటీ కేజీ అయితే ఉన్నాయండి. కేజీ చొప్పున తీసుకోవచ్చు అన్నమాట. ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఎయిటీ మధ్యలో ఉన్నాయి స్టీల్ ఐటమ్స్. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ అయితే ఉన్నది. ఏనుగులు, ఆవు, ఆవు లేగది ఇస్తున్నారు కదా ఈ మధ్య return gift. Up to forty percent ఉందండి. అది ఫైవ్ ఎయిటీ ఉంది ఇత్తడిది. ఇవన్నీ కూడా దీ దీపాలవే అండి. ఈ గ్లాస్ వచ్చేసి త్రీ సిక్స్టీ రూపీస్ ఉంది. కానీ ఎంత వెయిట్ ఉందంటే చాలా బాగుంది క్వాలిటీ. ఇప్పుడు పెళ్ళిలో ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. డిస్ప్లేకి కూడా చాలా బాగుంటుంది. అది టూ సిక్స్టీ ఫైవ్ అయితే ఉంది. కానీ నేను ప్రతిదీ చిన్నది చిన్న ఐటెం చూపెట్టలేకపోతున్నా, చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఫోర్ సెవెంటీ రూపీస్ ఉందండి. ఈ మధ్య ఇది return gifts చాలామంది ఇస్తున్నారు.
ఇది టూ నైంటీ నైన్ ఉంది. వన్ నైంటీ వచ్చేసి త్రీ సిక్స్టీ రూపీస్ ఉంది. మనకు మనము ఈ అగ్రోమెక్లోకి వచ్చేస్తే అసలు ఒక five six hours minimum time తీసుకొని రావాలి. ఎందుకంటే చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంటుంది. అసలు మొత్తం ఫోర్ ఫ్లోర్స్ అయితే కంప్లీట్ ఒక్క రోజైతే నేనైతే చేయలేను. టూ డేస్ వెళ్తే కనుక అది కంప్లీట్ చేయగలము. ఎందుకంటే డీటెయిల్గా చూడాలనుకుంటే ఏదో మనం మనకు ఒక ఐటెం కావాలి అనుకుంటే ఒక్క ఐటెం కోసం వెళ్ళి అలా చూసుకొని అయితే రావస్తుంది. కానీ మనం డీటెయిల్గా చూడాలి అంటే వన్ డేలో మనం కంప్లీట్ చేయలేము. ఇవన్నీ కూడా దేవతా విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది. నేను ఇప్పుడు మీకు ఒక సిక్స్టీ పర్సెంట్ కలెక్షన్ మాత్రమే చూపించాను. ఇంకా మొత్తం చూపించాలి అంటే ఇంకొక చాలా లాంగ్ లెంతీ వీడియో అవుతుంది. అందుకే అలా మొత్తం అలా కవర్ చేసి చూపిస్తున్నాను. మళ్ళీ నేను ఇంకో ఎపిసోడ్లో మొత్తం స్టీల్ చూపిస్తాను తప్పకుండా. ఇదైతే ఇక్కడ మనం బిల్డింగ్ తర్వాత ఇక్కడ బయటకు వచ్చేసి ఎగ్జిట్ ఉంటుంది. ఇక్కడ మనకు ఫుడ్ కోర్ట్ కూడా ఉందండి. చాలా ఫుడ్ అయితే అన్ని చాట్ ఐటమ్స్ అయితే అన్నీ దొరుకుతాయి. టీ, కాఫీ, కూల్ డ్రింక్స్ అన్నీ కూడా దొరుకుతాయి. ఎందుకంటే మనకు తప్పకుండా తినాల్సి వస్తుంది మనము అదంతా తిరిగిన తర్వాత తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక please do subscribe, like and share. Thank you.